హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పల్నాడు జిల్లా నర్సరావుపేటలో అయితే ఉన్నాము. ఇదైతే మనం పిడుగురాళ్ళ వెళ్ళే రోడ్డు అండి. హీరో షోరూమ్ పక్కనే ఉంటుంది టీ సెవెన్ రెస్టారెంట్ అని చెప్పి. ఇదైతే కొత్తగా ఓపెన్ చేశారు. టేస్ట్ ఎలా ఉందో చూడటానికనే వెళ్తున్నాను. ఇది ప్యారడైజ్ రెస్టారెంట్ ఎదురుగానే ఉంటుంది టీ సెవెన్ రెస్టారెంట్. బయట నుంచి అయితే చూడటానికి బిల్డింగ్ చాలా అందంగా బాగుంది. ఇదైతే ఎంట్రన్స్. ఒకసారి ఎంట్రన్స్ లోపలికి వెళ్దాం. ఇది మొత్తం కూడా రిసెప్షన్. రిసెప్షన్ అయితే చాలా అందంగా ఉంది. అయితే వినాయకుడు ఎదురుగా ఉన్నారు. ఈ ట్రీ కూడా బాగుంది, చాలా బాగా డెకరేటెడ్ చేశారు. రిసెప్షన్ అయితే చాలా అందంగా ఉంది, మంచి మంచి లైటింగ్తో. మనం అయితే ఇక లోపలికి ఎంటర్ అవుదాం. లోపల ఎంటర్ అవగానే మన అలాడిన్ యాస్మిన్ అయితే ఎదురుగా ఉన్నారు. ఆ చేప మీద వెళ్తా జీనీ కూడా కనబడుతున్నాడు. ఆ పక్కన అలాడిన్ ఫ్రెండ్స్ అయిన రెండు పక్షులు ఉన్నాయి. యాస్మిన్, అలాడిన్ మరియు ఆ మంకీ పేరు ఏదో ఉంది. వాళ్ళైతే ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు. ఇదైతే మండి అండి. లోపల లెఫ్ట్ సైడ్ అంతా యాంబియన్స్ అయితే సూపర్గా ఉంది చూడండి. ఎదురుగా రంగారావు, ఎస్వి రంగారావు గారి ఫోటో, ఇక్కడైతే సావిత్రి గారి ఫోటో ఉంది. ఇక్కడ ఏఎన్ఆర్ గారు, ఇటు పక్క ఎన్టీఆర్ గారు, మొత్తం కూడా పాత హీరోల ఫొటోస్ కూడా ఉన్నాయి. మనం రెస్టారెంట్ యాంబియన్స్ కూడా సూపర్గా ఉంది. ఇదైతే లోపల రూమ్లోకి అయితే తీసుకెళ్లారు. ఈ సిట్టింగ్ ఇదైతే చాలా బాగానే ఉంది. ఈ ఫొటోస్ అయితే స్పెషల్ అట్రాక్షన్ అండి ఈ పెయింటింగ్స్ అయితే. కానీ అక్కడ కూర్చోకుండా మనకి మండి అయితేనే బాగుంటుంది. మండిలోకి వచ్చి కూర్చున్నాం. ఎందుకంటే రేట్స్ అయితే మీరు పాస్ చేసి రెస్టారెంట్లో ఉన్న రేట్లు అయితే చూడొచ్చు. ఎందుకంటే మనకి ఇంకా ఉల్లిపాయలు, షేర్వా, కట్ట, రైట్ అయితే తీసుకొచ్చి పెట్టారు ముందుగా. మన బిర్యానీ కూడా వచ్చేసింది. బిర్యానీలో ఎగ్గు చూడక చాలా రోజులు అయితే అవుతుంది. ఇక్కడైతే ఎగ్ కూడా సర్వ్ చేస్తున్నారు. ముందు ఎగ్ అయితే సర్వ్ చేశారు. ఇక బిర్యానీ మనం అయితే ఫ్రై పీస్ బిర్యానీ అయితే చెప్పాను. ఇదిగోండి పీసులు అయితే వేస్తున్నారు. పీసులు అయితే గట్టిగానే వచ్చినాయి. ఈ బిర్యానీ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్. ఇంకా చాలని చెప్పాను. ఇదిగోండి ఇందులో అయితే సెమీ గ్రేవీతో బాగుంది చూడటానికైతే. ఇక టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం మనం. అందులో నిమ్మకాయ తీసుకొని ఉల్లిపాయ పైన కొంచెం అలా పిండి, నెక్స్ట్ ఒక చికెన్ పీస్ తిన్నాను. టేస్ట్ అంటే అంత సూపర్గా ఏం లేదు, పర్లేదు. ఆ తర్వాత కొంచెం ఈ ఉల్లిపాయ అయితే టేస్ట్ చూశాను, బాగుంది. ఇంకా ఆ తర్వాత అయితే గోంగూరతో ఒకసారి చూద్దాం.
అలా చికెన్ పీస్ తీసుకొని ఆ గోంగూరలో కలిపి తిన్నాను. ఇది కూడా పర్లేదు. ఆ తర్వాత షేర్వా అయితే ట్రై చేశాను. షేర్వా వేసుకొని ఒక చికెన్ పీస్ అయితే తీసుకొని దాంట్లో కలిపి తిన్నాను. నిజం చెబుతున్నానంటే టేస్ట్ అయితే అంత బాగాలేదు, చాలా చెత్తగా ఉంది షేర్వా అయితే. షేర్వా అయితే స్కిప్ చేస్తే మంచిది. ఇంకా కట్టా టేస్ట్ చూద్దాం ఇది ఎలా ఉందో. చూడటానికి చిక్కంగా బాగానే ఉంది, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇంకొక చికెన్ పీస్ తీసుకొని మన టేస్ట్ తెలుసు కదా, ముద్ద ముద్దకైతే మొక్క ఉండాలి. ఈ టేస్ట్ అయితే కట్ట అయితే పర్లేదండి, బాగానే ఉంది. ఇక మనమైతే చివరిగా రైతాలోకి అయితే వచ్చాము. రైతా అయితే బాగుంది. దీంతో ఈరోజు బిర్యానీ అయితే ఫినిష్ చేశాను. Thank you.